హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని సదాశివుని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఆగ్రా ఈరోజు మనం ఈ ప్లేస్ అంతా ఉంది కదా, ఈ ప్లేస్ అయితే మనం అయితే మా మేనల్లుడు పెళ్ళి భోజనాలు అయితే ఇక్కడ జరుగుతాయండి. ఇగో కుర్రోడైతే మోపు అయితే తీసుకుని వెళ్తండి. ఇవన్నీ చెప్తున్నాము, ఇగో ఇవన్నీ చెప్పి ఇవన్నీ అయితే పని చేస్తున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అమ్మా అలా సీపితే అలా సీపితే ఏమ్మా వెళ్ళరా, వెళ్ళు తీసుకుని వెళ్ళి. ఇగో ఇటు చూడు, ఎక్కడ పడేస్తా తెలుసా? పేదల డబ్బులు పడి ఆ లాస్ట్లోన మళ్ళీ కా మనం అగ్గెట్టిచ్చు. అన్నా అన్నా వెళ్ళిపోతే మరి ఇంకెళ్ళు. నా నేను మర్చిపోను. చూస్తావా? జ్యోతి పాప దగ్గర రమ్మా. నిన్నైతే పందిర్రాట అయితే అయింది, నిన్న పందిర్రాట అయింది. ఈ రోజు ఏమొచ్చేసి ఇగో ఇవన్నీ ఈ ప్లేస్ అంతా మనం నీట్గా అయితే చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడే భోజనాలు అవుతాయి. ఇగో ఇదే మా అక్కగారి ఇల్లు, అదే చూస్తున్నారు కదా, అగో అదే అగో పందిర్రాట.
పెళ్ళికి భోజనాలు అందరూ వచ్చేయండి. బాయ్.
ఇక్కడ ఇక్కడ రిసెప్షన్ అగో బండి ఉంది కదండి, అక్కడేమో రిసెప్షన్ స్టేజ్ అయితే వస్తుంది. ఇగోండి ఇక్కడ ఇక్కడేమొచ్చేసి వంటలు వార్పులు అయితే జరుగుతాయి. ఇక్కడ మామూలు టెంట్ వస్తుంది. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ ఇగో ఇదేమొచ్చేసి మొత్తం బిట్లు వస్తాయండి. ఇక్కడ భోజనాలు చేయడానికి మొత్తం బిట్టు బిట్టు వర్క్ అయితే చేయిస్తాము, బాగుంటుంది. అంటే పువ్వులు పువ్వులుగా వస్తాయి, దాన్ని బిట్లు అంటాం మేమైతే. అవి అయితే వస్తాయి, చాలా నీట్గా అయితే ఇక్కడైతే ఉంటుంది. అందుకోసం ఈ ప్లేస్ అయితే మాకు అనుకూలంగా ఉంది. దగ్గర కూడాను ఇది మా అక్కల ఇల్లు అయితే ఇదే కదా, ఎదురుగా బెదురుగా బాగుంటుంది అనేసి ఈ ప్లేస్ని అయితే మేమైతే ఎంచుకోవడం అయితే జరిగింది. మా ముళ్ళుంటాయి జాగ్రత్త, చెప్పులేస్తుందా?
అన్నయ్య చెప్పిన తీరిగినే అన్నయ్య చెప్పిన తీరిగినే ఇగో పెద్ద అన్నయ్య గారు ఇక్కడ చేస్తున్నారు, అక్కడ చిన్న అన్నయ్య గారు చెప్తున్నారు. అగో అక్కడ చెప్పిన తీరిగినే అందరూ సబ్స్క్రైబర్లు, నాన్ సబ్స్క్రైబర్లు అందరూ పన్నెండో తారీఖున అయితే భోజనానికి అయితే వచ్చేయండి. మంచి బాగుంటుంది, సరదాగా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. అందరూ ఏ సబ్స్క్రైబర్ వచ్చినా కానీ నేనైతే welcome చెప్తాను. అందరూ దయచేసి అందరూ రండి. పన్నెండో తారీఖు విందైతే మంచిగా చేద్దాం, అలాగే పెళ్ళి కూడా నీట్గా చేద్దాం. కొట్టుకడితే అమ్మా, అమ్మా కొట్టుకడితే గుండు పనిలే కార్పెట్ వేసిద్దిలే. అమ్మా కొట్టుకడితే దీన్నైతే మనం వాడుక భాషలోనైతే మేమైతే దీనికైతే కొంటికర్ర అంటామండి. కొంటిక గుచ్చేసి ప్రతిదీ వదలకుండా తీసింది దీనికే కొంటికర్ర అంటాం. అలా సదిరి అటు సదిరి చేసినాను, కట్ చేసినాను నాన్న. ఇది అటు ఇటు చేసి సదిరి. కొంచెం పలాస తీసి తీసేవాళ్ళు అర్థలేదు.
అది బాగాలే, మేము ఇది చింపేతాం.
ఏమమ్మా ఏంటి లాలీపాప? ఏ లాలీపాప్ పడిపోయింది? నోట్లోకి వెళ్ళి ఆపచ్చి అయితే అలాగే ఉంటుంది. ఇంకోటి ఉంది కదా నీ దగ్గర, తీసుకొని తినండి.
తీస్తారు
మీకు ఏదో ఒకటి పనికొచ్చి ఏదో ఒకటి ఇవ్వాలి కదా. తినండి తినండి, యూట్యూబ్లో చూపించండి. ఏది లాలీపాప్ చూపించండి.
ఇక నేను కవర్ తీస్తాను.
మేము ఇంకా తీయలేదు, మేము తీసి చూపిస్తాం.
ఈ కొంచెం ఎత్తి నాన్న సరిపోద్ది.
రాళ్ళు ఎగిరి రాళ్ళు ఎగిరి
ఈ రాళ్ళన్నీ తీసిస్తే ఈ రాళ్ళన్నీ అటు విసిరడమే. ఆ కొంచెం అక్కడ ఎత్తి సరిపోతుంది.
వేరే కొంచెం
అలాగుంది. దీని మీద కార్పెట్ వస్తుంది కదా, సీటు వచ్చేస్తుంది, కార్పెట్ సీటు.
ఆరెంజ్ వస్తున్నాయి. ఇగోండి మా లాలీపాపులు సూపర్గా ఉంది.
ఇది విసిరేద్దాం.
రెండు ఇలా. ఇగండి మేము ఓపెన్ చేస్తాం.
అక్కడేసి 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 ఉంటే అక్కడేసి
ఎత్తిరా నైనా, ఒక దగ్గర అగ్గెట్టచ్చు. అక్కడక్కడ ఎక్కువ
ఇవన్నీ పిలిచి లాస్ట్
కాదు, ఇవి తీసుకొని అక్కడ పోసిద్దు నాన్న. పారెట్ ఒక దగ్గర ఎట్టిస్తా, గలీజ్గా ఉంది. ఇవి వేసి తీసుకెళ్తాము, దాంట్లో వేసి అల్లకి అక్కడ వేసిద్దాము.
వెయ్యాలి, అది పోయింది.
అయితే అల్లది అది పోదా
అది ఎత్తేసి
నానా సరిపోతుంది.
అలా అక్కడ ఎక్కి దిగిందే రాళ్ళు తీసేసాము. ఎక్కి దిగిందే రాళ్ళు
పార్లే పార్లో
మరి ఎక్కి దిగిందే రాళ్ళు తీసి అంటారు.
అల్ల పార తెచ్చి నాన్న, అల్ల పారంతే. అమ్మా అక్కడ వద్దు వద్దులే, నీకు చెప్పులే వద్దు. అలా చాలు మరి అలా లోన్ కదా.
ఎవరో ఫోన్.
మీరు రేపు చేస్తారు కదా, చేయండి. రేపు ఉన్నాం మేము, రేపు మేము ఉన్నాం.
అదే
వంటల పెంట రేట్లు లేవు కదా, అరిసెలు గిరిసెలు రేటు.
చెప్పండి. ఇదంతా అదే చెప్పండి. ఇదే లేదా పారివు, పెద్ద పారివు, పార సరిగ్గా తెగట్లే. అది నాన్న అది మొరలోడిపోయింది, దేడు బెండ్ అయిపోయింది. ఇంకా సార్ మళ్ళీ ఇక్కడ దూపు ఎంత ఎంత బాగా చేస్తుంది ఇది.
ఆడు చే
ఎవరు కట్ చేసేవాళ్ళు?
సరిపోతులే, దీని మీద కార్బెడ్ వచ్చేస్తుంది కదా, పచ్చడిది కార్బెడ్ వచ్చేస్తుంది కాబట్టి. అదంతా ఒక మోపు సెట్ చేసిన నాడు వస్తాను. మళ్ళీ సరే మళ్ళీ మళ్ళీ
ఉంది కదా అక్కడ.
ఎలాగో మరి ఇంకా వేయట్లేదు.
మోపుకెళ్తారా?
ఇది ఇది మోపుకి వెళ్ళిపోతుంది.
చేసుకోటి పాట చేసుకోటి.
చూడాలి కింద ఉంది.
రాలేదు మరి దుమ్ములు ఇట్లా. అరే ఇది ఇదంతా చూపిస్తావా? అవసరం లేదు.
శివా
మొబైల్ కట్ట వచ్చింది.
సరేదమ్మా. ఏ గుండ కదా పోసింది అన్నయ్య. చూడు ధూళి వెళ్ళిపోతుంది నీకు, మాస్క్ అని పెట్టుకోవు వేయట్లేదు, ఒంట్లో బాగాలేదు కదా.
ఇదిగోండి మొత్తం అయితే నీట్గా అయితే చేస్తాము ఎగ్దమ్ క్లియర్గా. ఇక ఇవంతాను ఇగో ఇటు సైడు మొత్తం అయితే నీట్గా అయితే చేస్తాము. ఇక ఇక్కడైతే మనం కింద కార్బెడ్ వేసి మీద బెడ్డింగ్లు వచ్చి ప్లస్ వచ్చి అక్కడేమో వంట వండుతాము. ఇక్కడ ఏమొచ్చేసి రిసెప్షన్ స్టేజ్ అయితే ఉంటుంది. ఈ బండి దగ్గర నీట్గా అయితే చేస్తాము. ఇంకా మేనల్లుడికి ఏంటంటే ఇంకా పెళ్లి చేయడం బాధ్యత, ఇంక కొన్ని చాలా పనులు ఉన్నాయండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.